ఇది క్వార్ట్స్. ఈ క్వార్ట్స్ క్రిస్టల్స్ జనరల్గా శాండల్వుడ్ పౌడర్ శాండల్వుడ్ పౌడర్ లేకపోతే కాస్మాటిక్లో ఈ పదార్థాన్ని క్రష్ చేసి అందులో వాడతారు. అయితే ఇది అన్ని చోట్ల లభ్యం కాదు, ఇది అన్ని చోట్ల దొరకదు. కొన్ని స్పెసిఫిక్ ఏరియా లోపలనే ఆ ల్యాండ్ లోపల టెంపరేచర్ వేరియేషన్ను, తర్వాత శాండ్ కొట్టుకుపోయి కొట్టుకుపోయి అక్యూములేషన్ అయిన దగ్గర, అక్యుములేట్ అయిన దగ్గర ఈ వాటి క్వార్ట్స్ క్రిస్టల్స్ ఫామ్ అవుతుంటాయి.
ఓకే,
దీనికి జనరల్గా ఈ క్వార్ట్స్ క్రిస్టల్ ఫామ్ కావడానికి temperature variation, ageing of the land చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అక్కడ వాటర్ ఫ్లోతో పాటు ఏజింగ్ ఆఫ్ the land అంటే ఎంతకాలం నుంచి ఫామ్ అయింది అనే దాని నుంచి ఇది చాలా ఇంపార్టెంట్ అయిన Concept, important.
important. Okay,
So జనరల్గా దీంట్లోపల ఏది వాటర్ ఫ్లో కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఫ్లో అవుతూ ఏజింగ్ ఫామ్ అవుతుంటే, డిస్టర్బ్ కాకుండా ఒక దగ్గర అక్యుములేట్ అయితే ఈ క్వార్ట్స్ క్రిస్టల్స్ ఫామ్ అవుతుంటాయి.
అంటే మీ ప్రకారం ఈ క్వార్ట్జ్ స్టోన్ ఫామ్ కావడానికి అంటే దీని ఏజ్ ఎంత ఉండి ఉండొచ్చు? ఈ మిలియన్ ఇయర్స్ అంటే దాదాపు టూ మిలియన్ త్రీ మిలియన్ ఉంటుంది.
కొన్ని మిలియన్ ఇయర్స్ ఉంటుంది, మిలియన్స్ త్రీ మిలియన్ ఇయర్స్ ఉంటుంది ఉంటుంది మిలియన్ ఇయర్స్ ఉంటుంది,
ఆహా. అంటే అప్పటి వరకు అన్డిస్టర్బ్డ్గా ఉండి ఆ ప్రెషర్ వల్ల, సెంట్రిఫ్యూగల్ ప్రెషర్ వల్ల ఇది ఫామ్ అవుతుంది.
ఫామ్ అవుతుంది. అయితే జనరల్గా ఇది అన్ని చోట్ల దొరకదు.
ఓకే, క్వార్ట్స్. అవును,
ఈ దొరికేటువంటి కార్డ్స్ మాత్రం కాస్మోటిక్స్లో వెతికి ఇది ఒక మినరల్, ఇంపార్టెంట్ అయిన మినరల్ మినరల్ ఆ ఈ మినరల్ క్వార్ట్స్ దాంట్లో శాండల్వుడ్కు పర్చేజ్ చేసి కొన్ని లోకల్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కు అమ్ముతారు.
మినరల్ ఇది. ఓకే, దానికి అమ్ముతుంది. ఓకే, thank
దానికి చాలా కాస్ట్. ఈ క్వార్ట్స్ లోపల వైట్ క్వార్ట్స్ ఉంది, తర్వాత బ్లూ క్వార్ట్స్ ఉంది.
you.
ఈ blue quartz white quartz form కావడానికి టెంపరేచర్ వేరియేషన్ అక్కడిదక్కడనే ఉంటుంది. ఉండడం చేత కొన్ని ప్రాంతాల లోపల బ్లూ అవుతుంది, కొన్ని ప్రాంతాల లోపల వైట్ ఉంటుంది. బట్ బ్లూ అయినప్పటికీ వైట్ అప్పటికీ కాస్మాటిక్ పదార్థాలు తయారు చేయడంలో ఎక్కువ మట్టుకు వాడుతుంటారు.
ఈ కలర్ మాత్రం ఓన్లీ టెంపరేచర్ వేరియేషన్ వల్ల వల్ల వస్తుంది.
టెంపరేచర్ వేరియేషన్ వేరియేషన్ వస్తుంటుంది.
Okay, pressure variation.
Pressure, temperature and vari pressure రెండు variation వల్ల పేరు ఫామ్ అవుతుంది.
Okay okay right.